Hi guys, welcome to my channel. ఈరోజు తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, పార్వతీ పరమేశ్వరులకు కార్తికేయ స్వామి జన్మించారా లేదా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వరులు భూలోక విహారానికి వచ్చినప్పుడు శ్రీశైల పర్వతం మీద దిగుతారు. అప్పుడు అక్కడ నించుని ఉన్నటువంటి సనత్ కుమారులు, బ్రహ్మ మానసపుత్రులు, ఆయన కూడా అక్కడ ఉంటారు. అయితే ఆయన పార్వతీ పరమేశ్వరులను చూసి కూడా చూడనట్టు నిలబడతారు. అప్పుడు పరమేశ్వరులు అంటారు, మేము ఎవరో తెలుసా, మమ్మల్ని చూసి కూడా ఎవరో తెలియనట్టు నిలబడ్డావు అనేసి అని అడుగుతారు. సనత్ కుమారులు అంటారు, మీరు ఈరోజు నాకు కొత్తగా ఏం కనబడట్లేదు, నిత్యము మీరే కనిపిస్తున్నారు, ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు నాకు అనేటువంటి సమాధానం ఇస్తారు. నువ్వు పరమేశ్వరులు అంటారు, నువ్వు ఇలా మాట్లాడితే మేము మిమ్మల్ని శపిస్తాము అనేసి అని అంటారు. శపిస్తారా? ఏమని శపిస్తారు? శపిస్తే నా దేహానికి ఏమన్నా బాధ కలుగుతుంది కానీ నా ఆత్మకి ఏ బాధ కలగదు కదా, ఎందుకంటే నా ఆత్మే మీరు కదా అని సమాధానం ఇస్తారు. అయితే పరమేశ్వరుల లోపల నవ్వుకొని, అబ్బా ఎంత గొప్పగా చెప్తున్నాడు సమాధానం అనేసి, ఇటువంటి కొడుకు కదా నాకు కావాల్సింది అనేసి మనసులో అనుకుంటాడు. అయితే నీకు ఒక వరం ఇస్తాను కోరుకో అని అంటారు. సనత్ కుమారులు అంటారు, ఇప్పుడు వరమా, వరము శాపము ఇవన్నీ ఏంటి, మీకే ఏమన్నా వరం ఇస్తాను కోరుకో అని సనత్ కుమారులు అంటారు. నీ నోటితోటి ఈ మాట చెప్పించడానికే ఇలా మాట్లాడాను అంటారు. అయితే నాకు పుత్రుడిగా జన్మించాలి అని అడుగుతారు. సరే నీకే పుత్రుడిగా జన్మిస్తాను అని సనత్ కుమారులు అంటారు. పక్కన అమ్మవారుండి, ఏంటి నీకే పుత్రుడిగా జన్మిస్తాను అంటున్నావు, నాకు పుత్రుడిగా జన్మించాలి అని అంటారనమాట. ఆ ఒక్క మాట అడక్కమ్మా, ఎందుకంటే నేను 9 నెలలు నీ గర్భస్రావంలో ఉండి యోని ద్వారం నుంచి బయటకు రాలేను తల్లి అనేసి అని అంటారు. అప్పుడు అమ్మవారు చిన్న పుచ్చుకొని, నేను అడగలేదనేసే కదా నువ్వు ఇలాగ మాట్లాడుతున్నావు అని అంటారు. అయితే సరే, ఒకసారి భస్మాసురులు స్వామివారికి ఘోరమైన తపస్సు చేసి వరమును పొంది ఆ వరముతోటి పరమేశ్వరుల్నే భస్మం చేయాలని చూసినప్పుడు నేను ఒక నీటి సరోవరుగా మారిపోతాను, ఆ సరోవరంలోంచి నువ్వు లాస్ట్న జన్మించాలి అనేసి అని అంటారు. అయితే సరే, ఆ నీటి సరస్సు పేరు శరవణభవ. ఆ విధంగా 6 ముఖాలతో జన్మించారు కాబట్టి షణ్ముఖుడు. ఈ విధంగా అయితే స్వామివారు పార్వతీ పరమేశ్వరులకు జన్మించారు.